ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు విద్యాభ్యాసం చేసిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఎంతో ఉత్సాహభరితంగా నిర్వహించారు. కార్యక్రమంలో కళాశాల స్థాపకుడు వేగినాటి కోటయ్య సతీమణి శ్రీమతి వేగినాటి కాశమ్మను పూర్వ విద్యార్థులు ప్రత్యేక అతిథిగా ఆహ్వానించి సన్మానించారు. పట్టణాభివృద్ధిలో భాగంగా విద్యా అభివృద్ధిపై దృష్టి సారించిన వేగినాటి కోటయ్య పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జూనియర్ కాలేజ్ రావడానికి విశేష కృషి సల్పారని, ఆయన కృషితో ఈ కాలేజ్ స్థాపన జరిగిందని, ఆ కాలేజీలో విద్యాభ్యాసం గావించమని పూర్వ విద్యార్థులు కోటయ్యని స్మరించుకున్నారు. ఆనాడు అభివృద్ధిపై దృష్టి సారించిన వారి కుటుంబం ఈ ప్రాంత విద్యాభివృద్ధికి మౌలిక పునాది వేసిందని పూర్వ విద్యార్థులు కొనియాడారు. కోటయ్య జ్ఞాపకార్థం వారి సతీమణి వేగినాటి కాశమ్మ మరియు ఆయన కుమారుడు వేగినాటి శ్రీనివాస్కు సన్మానం గావించారు. వేగినాటి కోటయ్య కుమారుడు వేగినాటి శ్రీనివాస్ తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న విషయం విదితమే. ఈ సన్మాన కార్యక్రమం భావోద్వేగభరితంగా సాగింది. పూర్వ విద్యార్థులందరూ స్మృతులను తడిపేలా, గురువుల గౌరవాన్ని చాటేలా, అనుబంధాలను మరింత బలపరిచేలా ఈ వేడుకలు కొనసాగాయి.